హలో ఎవ్రీవన్, ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ drama ని చూసేద్దామా? drama స్టార్టింగ్లోని మనం మేల్ లీడ్ ఫ్యూజన్ని చూస్తాం. తను తన అసిస్టెంట్తో మాట్లాడుతూ ఉంటాడు. అలాగే చెప్తూ ఉంటాడు, నువ్వు 3 డేస్లో నా చైల్డ్హుడ్ స్వీట్ హార్ట్ని వెతికి పెట్టాలి అనగానే, ఒకవేళ వెతకలేదనుకో నిన్ను నేను నా కార్ డ్రైవర్గా చేసుకుంటాను అంటే ఓకే బాస్ అని అంటాడు. కానీ మనసులో అనుకుంటాడు, అసిస్టెంట్ 20 ఇయర్స్ నుంచి వెతుకుతున్నాడు కానీ ఇతనికే దొరకలేదు, నన్ను 3 డేస్లో వెతకమంటున్నాడు అని అనుకుంటాడు. అప్పుడే మనం drama లోని ఫీమేల్ లీడ్ని చూస్తాం. తన పేరు జియా. జియా అనుకుంటూ ఉంటుంది, నాకు ఒక బాయ్ ఫ్రెండ్ కావాలి, ఎందుకంటే ఇప్పుడు నేను నా కజిన్ యొక్క ఎంగేజ్మెంట్ పార్టీకి అటెండ్ అవుతున్నాను. సో తనేమో ఆల్రెడీ rich బాయ్ ఫ్రెండ్ని వెతికి ఓవర్ యాక్షన్ చేసుకుంటూ ఎంజాయ్మెంట్ చేసుకుంటుంది. ఇప్పుడు తన ముందు నేను తక్కువ కావద్దు అని అనుకుంటుంది. సడన్గా ఒక రోబో కంపెనీ కనిపిస్తుంది. సేమ్ అక్కడ రోబోస్ అంతా హ్యూమన్ లానే ఉంటారు. సో తను అనుకుంటూ ఉంటుంది, సరే ఇదంతా బదులు ఒక రోబో కొనుక్కుంటే సరిపోతుంది కదా అని అనుకుంటుంది. అప్పుడే తనేమో రోబో కంపెనీకి వెళ్ళబోతుంటే సో దాంట్లో ఏమో ఫ్యూజన్ ఉంటాడు. ఫ్యూజన్ సడన్గా జియాని చూసి గుర్తుపడతాడు. ఎందుకంటే తన దగ్గర ఒక జెట్ పైనట్ ఉంటుంది. అరే చిన్నప్పుడు ఫ్లాష్ బ్యాక్ గుర్తు తెచ్చుకుంటాడు. తను వాళ్ళిద్దరూ పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు, మంచి ఫ్రెండ్స్ కాబట్టి. సడన్గా అతనికి కార్ యాక్సిడెంట్ అవబోతూ ఉంటే తనేమో సైడ్కి లాగుతుంది, తన ప్రాణాలు సేవ్ చేసి అలాగే తనకి జెట్ పైనట్ ఇస్తుంది. అదంతా గుర్తు తెచ్చుకొని అంటే నా చైల్డ్హుడ్ స్వీట్ హార్ట్ తినే అని అనుకుంటాడు. సో ఇమీడియట్గా అక్కడున్న రోబోస్తో కలిపి తను కూడా రోబోలాగా నిల్చుంటాడు. అప్పుడే అక్కడికి జియా వచ్చి, వావ్ ఈ రోబోస్ అన్నిట్లో ఫ్యూజనే బాగున్నాడు అని ఫ్యూజన్ రోబోని, ఈ రోబో ఎంత అనగానే అసిస్టెంట్ అంటాడు, మ్యామ్ ఇది 8 lakhs అనగానే తనేమో వావ్ ఇంత అమౌంట్ ఏం పెట్టలేను అని వెళ్ళబోతూ ఉంటుంది. ఇమ్మీడియట్గా ఫ్యూజన్ ఏమో అసిస్టెంట్ని కాలుతో తనగానే అసిస్టెంట్ అంటాడు, కానీ మ్యామ్ మీరు కావాలంటే రోబోని రెంట్కి తీసుకెళ్ళొచ్చు, డైలీ 1000 పే చేయాలి అనగానే ఓ ఇదైతే బెస్ట్ ఆఫర్ కదా, ఎలాగూ నాకు అవసరం ఉన్న రోజులు మనీ పే చేస్తాను అని అనుకుంటుంది. అసిస్టెంట్ ఏమో ఏదో ఫైల్ తీసుకురావడానికి వెళ్ళగానే తనేమో రోబోని టచ్ చేస్తూ ఉంటుంది, అంటే ఫ్యూజన్ని టచ్ చేస్తూ ఉంటుంది. ఈ రోబో సేమ్ మనిషిలానే అనిపిస్తున్నాడు, అలాగే మజిల్స్ కూడా ఉన్నాయి అని అనుకుంటూ ఉంటుంది. ఫ్యూజన్ ఏమో నర్వస్గా ఫీల్ అవుతుంటాడు, ఏంటి ఈ అమ్మాయి బాడీ మొత్తం టచ్ చేస్తుంది అని అనుకుంటాడు. అప్పుడే అసిస్టెంట్ అక్కడికి వచ్చి, మీరు ఆ రోబోకి షేక్ హ్యాండ్ ఇవ్వండి, సో అది మిమ్మల్ని బాస్ లాగా ట్రీట్ చేస్తుంది అని అంటూ ఉంటే, సరే ఇది యాక్టింగ్ చేస్తుందా, హా మ్యామ్ మీరు చెప్పినట్టు చేస్తుంది అనగానే జియా ఏమో రోబోకి షేక్ హ్యాండ్ ఇవ్వగానే ఫ్యూజన్ అంటూ ఉంటాడు, ఈ రోజు నుంచి నువ్వే నా బాస్ అని అంటూ ఉంటే, వావ్ ఈ రోబో ఎంత బాగా మాట్లాడుతుంది అని నువ్వు యాక్టింగ్ చేస్తావా అని రోబోని అడుగుతుంది. సో ఓ హా బాస్ అనగానే, సరే నువ్వు నా CEO bye ఫ్రెండ్వి, నువ్వు నాతో పాటు నా ఫ్యామిలీ దగ్గరికి రావాలి, వాళ్ళ దగ్గర మనం కపుల్ లాగా యాక్టింగ్ చేయాలి, నిన్ను నేను CEO boy friend లాగా పరిచయం చేస్తాను అనగానే, సరే ఒకసారి చూపి నీ పని ఎలా ఉంటుందో అనగానే ఇమ్మీడియట్గా అతను హగ్ చేసుకుంటాడు.
సో తనేమో ఏంటి రోబో హగ్ చేసుకుంటే నాకు ఇంత డిఫరెంట్ అనిపిస్తుంది అని ఓకే ఓకే బాగా యాక్టింగ్ చేసావని అంటూ ఉంటుంది. అలాగే బయటకు వచ్చి అనుకుంటూ ఉంటుంది, ఇదంతా బాగానే ఉంది కానీ ఏదో తక్కువైంది అని అనుకుంటుంది. సో ఇమీడియట్గా బాస్ మనకి కార్ తక్కువైంది, ఎందుకంటే నేను సీఈఓ బాయ్ ఫ్రెండ్ అన్నారు కదా అనగానే ఇమ్మీడియట్గా తనేమో కార్ తెప్పిస్తాడు. ఏంటి ఈ కార్ ఎక్కడిది, ఇప్పుడు నువ్వే యూజ్ చేసి ఈ కార్ని తీసుకొచ్చావు, ఎక్కడైనా దొంగతనం చేసావంటే లేదు బాస్ నేనేమైనా దొంగలా కనిపిస్తున్నానంటే మరి ఇంత ఫాస్ట్గా నీకు ఎలా కార్ వచ్చింది చెప్పాలి, ఎందుకంటే నేను నీ ఓనర్ని కాబట్టి నువ్వు నాకు పెట్ లెక్క, సో నేను చెప్పిందే నువ్వు వినాలి అంటే ఏంటి నేను ఇంత పెద్ద కంపెనీకి సీఈఓని, దీని కొంచెం కూడా నాకు రెస్పెక్ట్ ఇవ్వకుండా పైనుంచి నేను ఒక పెట్ అలాగే దొంగతనం అంటుంది అని అనుకుంటాడు. తనేమో నిజం చెప్పు అని అంటూ ఉంటే లేదు బాస్ మీరు రోబోట్ తీసుకున్నారు కదా, దానికి బదులు కార్ కొన్ని డేస్ దాకా మీ దగ్గరికి వస్తుంది, ఎందుకంటే మళ్ళీ రోబో కంపెనీకి సేఫ్గా రావాలి కదా, దాంతోపాటు డ్రైవర్ కూడా వస్తాడు అనగానే ఓ ఇదేదో బాగుంది అని అంటూ ఉంటుంది. ఇమ్మీడియట్గా కార్లో కూర్చోగానే అసిస్టెంట్ కూడా ఉంటాడు, ఎందుకంటే ఆల్రెడీ డ్రైవర్ కూడా వస్తాడని చెప్పింది కాబట్టి రోబో. సో అలా హౌస్కి వెళ్ళగానే వాళ్ళందరూ జియాన్ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ మమ్మీ అంటుంది ఎన్ని ఇయర్స్ తర్వాత నువ్వు ఇంటికి వచ్చావు అని అంటూ ఉంటే వాళ్ళ కజిన్ అంటూ ఉంటుంది ఏంటి ఇంత లగ్జరీ కార్ వేసుకొని రిటర్న్ వచ్చావు అని అంటూ ఉంటే అప్పుడే తను ఆలోచిస్తూ ఉంటుంది, చిన్నప్పుడు ఎప్పుడూ నా కజిన్ నన్ను బుల్ చేస్తూ ఉండేది కదా అని ప్రజెంట్లో ఏమో జియా దగ్గరికి కార్ డ్రైవర్ వచ్చి అంటూ ఉంటాడు, నేను ఆమె ఒక డ్రైవర్ని అనగానే వాళ్ళ ఆంటీ అంటుంది అదొక డొక్కు కారు, దానికి ఒక డొక్కు డ్రైవరా అని అంటూ ఉంటుంది. సో అసిస్టెంట్ అంటాడు మ్యామ్ అది డొక్కు కారు కాదు అని దాని ప్రైస్ చెప్పగానే వాళ్ళేమో షాక్ అవుతారు, ఏంటి ఇదంతా ప్రైస్ ఉంటుందా, ఇదంతా ఫేక్ అని అంటూ ఉంటే అప్పుడే జియా అనుకుంటూ ఉంటుంది ఏంటి ఈ రోబో ఇంకా కింది దిగట్లేదు అని అనుకుంటుంది. వాళ్ళ కజిన్ ఏమో అయినా ఈ పైసలన్నీ నీకు ఎక్కడి నుంచి వచ్చాయి అని అంటూ ఉంటే అప్పుడే కార్లో నుంచి ఫ్యూజన్ దిగుతాడు. అలాగే అక్కడికి వచ్చి నేను ఫూ గ్రూప్ కంపెనీ యొక్క సీఈఓ అని అనగానే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ జియా అనుకుంటూ ఉంటుంది, వావ్ ఇతను ఏంటి ఈ రోబో ఏంటి ఇంత రియలిస్టిక్గా చెప్తుంది అని అనుకుంటుంది. సో వాళ్ళు అంటూ ఉంటారు ఇదంతా జస్ట్ యాక్టింగ్ అని వాళ్ళ కజిన్ అలాగే కజిన్ వాళ్ళ మమ్మీ ఏమో అంటూ ఉంటారు, నువ్వు ఫేక్ కార్ తీసుకొని వచ్చావు రెంట్కి మేబీ, అలాగే ఈ బాయ్ ఫ్రెండ్ కూడా రెంట్కి తీసుకొచ్చావు కావచ్చు అని అంటూ ఉంటారు. వాళ్ళ ఆంటీ అంటుంది నాకు తెలుసు నీ కజిన్కి మంచి బాయ్ ఫ్రెండ్ దొరికి అతను rich అయ్యి తను rich అయ్యి మ్యారేజ్ చేసుకోబోతుందని నువ్వు కావాలని ఇలా ఫేక్ అన్ని తీసుకొని వచ్చావు కదా అంటూ ఉంటే అప్పుడే జియా అనుకుంటూ ఉంటుంది ఏంటి ఇప్పుడు నేను ఎక్స్పోజ్ అయ్యానా అని అనుకుంటుంది. ఫ్యూజన్ అంటూ ఉంటాడు నీకు ఈ కార్ గిఫ్ట్గా ఇస్తాను అని జియాకి చెప్తాడు. వాళ్ళ ఆంటీ అంటూ ఉంటుంది చూడు నువ్వు నిజంగా దొంగతనం చేసావా, ఒకవేళ నువ్వు దొంగతనం చేస్తుంటే నీ వల్ల మాకు కూడా ప్రాబ్లం అవుతుంది అని అంటూ ఉంటే అప్పుడే ఫ్యూజన్ అంటూ ఉంటాడు ఏంటి మీ ఫ్యామిలీ ఇట్లా పిచ్చి కుక్కలు లెక్క అనిపిస్తున్నారు అని అంటూ ఉంటే నీకెలా తెలుసు అని జియా అంటుంది. నేను కూడా నీలాగే స్మార్ట్ అని అనగానే లిన్కి చాలా కోపం వచ్చి ఇమ్మీడియట్గా జియానేమో కొట్టబోతూ ఉంటుంది. సో ఫ్యూజన్ ఏమో తన హ్యాండ్ పట్టుకొని తన కింద పడేస్తాడు. లిన్ ఏమో అరుస్తూ ఉంటుంది తన ఫియాన్సీని చూడు, నీ ఫియాన్సీ చూడు ఎలా ఇబ్బంది పెడుతున్నాడు అని తన ఫియాన్సీకి చెప్పగానే వాళ్ళ ఫియాన్సీ ఏమో ఓవర్ యాక్టింగ్ చేసుకుంటూ వస్తాడు. కానీ ఫ్యూజన్ ఒక దెబ్బ కొట్టగానే అతను కూడా కింద పడిపోతాడు.
లిన్ ఏమో ఒక రాయితో ఫైటింగ్ చేయబోతూ ఉంటుంది జియా మీద. అప్పుడే అక్కడికి గ్రాండ్ పా వచ్చి, ఏంటి ఇక్కడ ఏం ఫైటింగ్ జరుగుతుంది, మీరిద్దరు సిస్టర్స్ కదా, మీరిద్దరు కలిసి ఉండాలి కానీ ఇలా ఎందుకు చేస్తున్నారు అని అంటూ ఉంటే జియా చెప్తూ ఉంటుంది, గ్రాండ్ పా ఇతను నా బాయ్ ఫ్రెండ్, ఫ్రూ గ్రూప్ కంపెనీ యొక్క CEO అనగానే గ్రాండ్ పా ఏమో హ్యాపీగా ఫీల్ అయ్యి లోపలికి ఇన్వైట్ చేస్తాడు. సో లిన్ ఏమో వీళ్ళని లోపలికి అలౌ చేయను అనగానే గ్రాండ్ పా అంటాడు, ఇప్పటికే చాలా టైం వేస్ట్ చేసావు, ఇంకా లేట్ అవుతుంది ఎంగేజ్మెంట్కి అనగానే సైలెంట్గా వాళ్ళు వెళ్ళిపోతారు. సో రోబోతో జియా అంటూ ఉంటుంది, వావ్ నువ్వెంత బాగా యాక్టింగ్ చేసావు, నీ యాక్టింగ్ స్కిల్స్ చాలా బాగున్నాయి అనగానే వాళ్ళిద్దరూ కలిసి వాళ్ళందరితో డిన్నర్కి కూర్చుంటారు. అప్పుడే ఫ్యూజన్ ఏమో తినబోతూ ఉంటే తనని ఆపేసి, ఏంటి నువ్వు రోబో ఒక మాలాక స్టమక్ ఉందా నీకు, ఒకవేళ నువ్వు తిన్నావు అనుకో నీకు షార్ట్ సర్క్యూట్ అవుతుంది అనగానే తను అనుకుంటూ ఉంటాడు, నాకు బాగా ఆకలిస్తుంది, ఈ రోబోగా ఉండడం ఎంత కష్టం అని జ్యూస్ తాగబోతూ ఉంటే, నువ్వు చెప్పాను కదా జ్యూస్ తాగొద్దని, ఉమెన్స్ తినే ఫుడ్ని నువ్వు తినకూడదు అనగానే అతనేమో స్టమక్ పట్టుకొని వాళ్ళ అసిస్టెంట్ వైపు చూస్తాడు. అసిస్టెంట్ ఏమో నవ్వుతూ ఉంటాడు. పాపం ఫ్యూజన్ తిన్నందుకు అసిస్టెంట్ కూడా తినడు. సో అలా వాళ్ళు నైట్ ఏమో బాగా ఆకలిస్తూ ఉంటుంది ఫ్యూజన్కి. అంటూ ఉంటాడు, ఏంటి నేను ఈ ఆకలితోనే చచ్చిపోయేలా ఉన్నాను, రోబోలా ఉండడం ఎంత కష్టం అని అంటూ ఉంటాడు. సో అసిస్టెంట్ ఏమో అతని దగ్గర ఒక బిస్కెట్ ఉండడం వల్ల సడన్గా ఓపెన్ చేస్తాడు. సో ఫ్యూజన్ ఏమో కళ్ళు తెరిచి, ఏంటి నాకు బిస్కెట్ స్మెల్ వస్తుంది అనగానే అసిస్టెంట్ ఒక్కసారిగా నోట్లో వేసుకుంటాడు. అసిస్టెంట్తో చెప్తూ ఉంటాడు, నాకు బాగా ఆకలిస్తుంది, నువ్వు వెళ్ళి ఏదైనా స్నాక్స్ తీసుకొని రా అనగానే ఇమీడియట్గా అసిస్టెంట్ ఏమో పరిగెట్టుకుంటూ వెళ్ళి కొన్ని స్నాక్స్ తీసుకొస్తాడు. ఫ్యూజన్ ఏమో ఆ స్నాక్స్ ఓపెన్ చేసి తినే టైంకి జియా వస్తుంది. అలాగే తన దగ్గరికి వచ్చి, ఏంటి నువ్వేమన్నా తిన్నావా అనగానే లేదు అని ఫ్యూజన్ అంటాడు. చూడు నువ్వు తిన్నట్టు నాకు అనిపిస్తుంది అంటే అసిస్టెంట్ అంటూ ఉంటాడు, అతను ఒక రోబో, అతను ఎందుకు తింటాడు, నేనే స్నాక్స్ అని తింటున్నాను, ఆ రోబో నా జస్ట్ నా పక్కన కూర్చుంది అని అంటాడు. అప్పుడే తనేమో మౌత్ క్లీన్ చేస్తూ, చూడు నువ్వు రోబో కాబట్టి ఇవన్నీ నోట్లో వేసుకోకూడదు, అప్పుడు నీకు సిస్టమ్ ఖరాబ్ అవుతుంది అనగానే అసిస్టెంట్తో అంటూ ఉంటుంది, నాకు బయట ఫుడ్ తినాలనిపిస్తుంది, మనం వెళ్ళి తిందామా అనగానే అసిస్టెంట్ ఏమో ఓకే అంటాడు ఖుషి ఖుషిగా. అలా వాళ్ళు ముగ్గురు బయటికి వెళ్ళగానే అసిస్టెంట్ అలాగే జియా ఏమో మంచిగా ఫుడ్ తింటూ ఉంటే పాపం ఫ్యూజన్ ఏమో అలానే చూస్తూ ఉంటాడు. తను తిందామని ట్రై చేసినా కానీ జియా నువ్వు రోబోవి అని అంటుంది. సో అతనేమో వెనక్కి తిరిగి, ఏంటి నేను ఆకలితోనే చనిపోవాలా అని అనుకుంటూ ఉంటాడు. వాళ్ళు ముగ్గురు మంచిగా తిని హౌస్కి వస్తారు. హౌస్కి రాగానే ఫ్యూజన్ ఏమో నాకు కూడా ఆకలేస్తుంది అనగానే సరే నీకోసం తినడానికి ఫుడ్ తీసుకొస్తాను అని తను ఇమీడియట్గా ఒక బ్యాటరీ తీసుకొని వస్తుంది. ఏంటి ఇది ఇప్పుడు నేను తినాలా అంటే నేను చాలా రోబో సినిమాలో చూశాను, రోబో బ్యాటరీని చాలా ఇష్టంగా తింటాడు కదా, నువ్వు కూడా ఇది తినేది నీకు బాగా ఎనర్జీ వస్తుంది అంటే అని నోట్లో పెట్టబోతూ ఉంటుంది. సడన్గా వాళ్ళిద్దరూ అన్ఎక్స్పెక్టెడ్గా kiss చేసుకుంటారు. సో తనేమో ఇమీడియట్గా దూరం దూరం వెళ్తుంది. అతను రోబో అయినా కానీ తనకు ఒక డిఫరెంట్ ఫీలింగ్ వస్తుంది. అసిస్టెంట్ అంటూ ఉంటాడు, మ్యామ్ ఈ హోటల్లో ఓన్లీ 2 రూమ్స్ మాత్రమే ఉన్నాయి కదా, సో నువ్వు నీ బాయ్ నువ్వు రోబో ఒక రూమ్లో ఉండండి, నేను ఒక రూమ్లో ఉంటాను అంటే, లేదు మీరిద్దరు బాయ్స్ కదా ఒక రూమ్లో ఉండండి అనగానే మ్యామ్ అతను ఒక రోబో కదా, మీరేంటి మరి ఇలా చెప్తున్నారు అంటే, అవును కదా ఇతను ఒక రోబో, ఇతని వల్ల నాకేం ప్రాబ్లం అని సో ఇమీడియట్గా ఓకే అని తనతో పాటు ఉండడానికి ఓకే అంటుంది. ఫ్యూజన్ ఏమో వావ్ ఇప్పుడు మేమిద్దరం ఒకే రూమ్లో ఉండబోతున్నామని హ్యాపీగా ఫీల్ అవుతాడు. లిన్ ఏమో వాళ్ళ ఫియాన్సీ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు, మన ఎంగేజ్మెంట్ పార్టీలో ఎంత పరువు పోయినట్టు చేశారు, సో ఎలాగైనా వాళ్ళకి బుద్ధి చెప్పాలి అని అనుకుంటారు. సో లిన్ జియా ఏమో స్థానానికి వెళ్తూ తనతో చెప్తూ ఉంటుంది ఫ్యూజన్తో, చూడు నేను స్థానానికి వెళ్తున్నాను, నువ్వు ఇటు సైడ్ ఫేస్ పెట్టొద్దు, నువ్వు అయినా బాయ్ రోబో కాబట్టి నా సైడ్ చూడొద్దు అనగానే తనేమో ఓకే అంటుంది. సో ఇక్కడేమో లిన్ ఎలాగైనా తనకి కరెంట్ షాక్ ఇవ్వాలి అని ప్లాన్ వేస్తుంది జియాకి. ఫ్యూజన్ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతాడు తనతో సేమ్ రూమ్లో ఉన్నందుకు. జియా ఏమో గట్టిగా అరిచేసరికి ఫ్యూజన్ ఏమో సడన్గా లోపలికి వెళ్ళి ఏం జరిగింది అంటే, నువ్వు ముందు బయటికి వెళ్ళు, నువ్వు రోబో అయినంత మాత్రాన అమ్మాయి రూమ్కి రావద్దు, నేను వాటర్ అయిపోయాని అరిచాను, నువ్వేమో డైరెక్ట్ లోపలికి వచ్చావు అనగానే సరే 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 మేబీ నువ్వు నాకు సెడ్యూస్ చేయడానికి పిలిచావు కావచ్చు అంటే, నీకేమైనా బ్రెయిన్ పని చేయట్లేదా, నువ్వు జస్ట్ రోబోవి, నువ్వు సిస్టమ్తో వర్క్ చేస్తావు, నేను నిన్నెందుకు సెడ్యూస్ చేస్తాను అని చెప్పి బయటికి పంపించేస్తుంది. సో అతనేమో బయటికి వచ్చి అనుకుంటూ ఉంటాడు, ఏంటి నేను తొందరగా నా రియల్ ఐడెంటిటీ చెప్తే అయిపోద్ది, ఎందుకంటే ఈ రోబో ఏంటి ఇంత కష్టంగా అనిపిస్తుంది ఉండడం అని అనుకుంటూ ఉంటాడు. ఇక్కడేమో లిన్ వాళ్ళ ఫియాన్సీ వాష్రూమ్లో వాష్ టబ్కి వెళ్తాడు. కానీ అతను వాష్ టబ్ ఆన్ చేయగానే అతనికి షార్ట్ సర్క్యూట్ అవుతుంది. ఇమీడియట్గా అరవగానే లిన్ అక్కడికి వచ్చి తనని టచ్ చేయగానే తనకు కూడా షార్ట్ సర్క్యూట్ అవుతుంది. So next day morning grand pa యొక్క బర్త్డే ఉంటుంది, అందరూ పార్టీకి వస్తారు. సో ఫ్యూజన్ అంటూ ఉంటాడు లిన్ని అలాగే అతని ఫియాన్సీని చూసి, ఏంటి మీ హెయిర్ అలా పైకి ఎగురుతుంది అంటే అని నవ్వుతూ ఉంటే నాకు అర్థమవుతుంది, అంటే దీని వెనకాల ఉంది జియా యొక్క బాయ్ ఫ్రెండ్ అని అనుకుంటారు. ఫ్లాష్ బ్యాక్లో లిన్ని జియాకి షార్ట్ సర్క్యూట్ చేయాలని ప్రయత్నిస్తుంది, కానీ అన్ఎక్స్పెక్టెడ్గా రివర్స్లో తనకే కరెంట్ పెడతాడు ఫ్యూజన్. సో నువ్వే పెట్టావు కదా మాకు కరెంట్ అంటే, ఏంటి నీ దగ్గర ఏమైనా ఎవిడెన్స్ ఉందా అనగానే వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. సో అప్పుడే గ్రాండ్ పా బర్త్డేకి నీకోసం గిఫ్ట్ తీసుకొచ్చాను గ్రాండ్ పా, ఎక్స్పెన్సివ్ గిఫ్ట్ అని పురాణపు వస్తువుని తీసుకొస్తారు. అది చూసి వాళ్ళేమో గ్రాండ్ పా ఏమో హ్యాపీగా ఫీల్ అవుతాడు లిన్ వాళ్ళ గిఫ్ట్ చూసి. సో జియా అనుకుంటూ ఉంటుంది, అవును నేను కూడా గ్రాండ్ పాకు ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను, కానీ అది చాలా చిన్న గిఫ్ట్, సో తక్కువ ప్రైస్ కదా, దానివల్ల నా పరువు పోతుంది అని అనుకుంటూ ఉంటారు. సరే జియా నువ్వేం గిఫ్ట్ తీసుకొచ్చావు, బ్యాగ్ తీసుకొచ్చావు కదా చూస్తాను అంటాను అంటూ ఉంటే తనేమో వద్దు అంటుంది. ఏంటి నువ్వంతా చీప్ క్వాలిటీ తీసుకొచ్చావా, పరువు పోతుందని అలా చేస్తున్నావా అని అంటూ ఉంటారు. సో తను హేళన చేస్తూ ఇమీడియట్గా డ్రెస్ని బయటికి తీసి, గ్రాండ్ పా చూడు ఏ బయట తీసుకొచ్చిందో ఏమో తక్కువ తక్కువ క్లాత్తోని అనగానే అందరూ అవును అన్నట్టు చూస్తూ ఉంటారు. అప్పుడే ఫ్యూజన్ ఏమో ఆ దాని యొక్క నేమ్ చెప్పి ఆ బ్రాండెడ్ ప్రైస్ పేరు చెప్తారు. అలాగే ఫ్యూజన్ ఏమో ఆ డ్రెస్ బ్రాండ్ చెప్పి దాని ప్రైస్ చెప్పగానే అందరూ షాక్ అవుతారు. అలాగే ఫ్యూజన్ అంటూ ఉంటాడు, ఏంటి నువ్వు తీసుకొచ్చింది పురాతనమైన ఒక వస్తువు అన్నావు కదా, ఇది ఒరిజినల్ కాదు ఫేక్ అని ఇమీడియట్గా కిందికి వేయగానే అందరూ షాక్ అవుతారు. ఎందుకంటే అది ఫేక్ ప్రోడక్ట్ కాబట్టి లిన్ వాళ్ళు తీసుకొచ్చింది.
గ్రాండ్ పాకేమో ఏంటి ఇలాంటి గిఫ్ట్ నువ్వు తీసుకొని వచ్చావా, సరే ఇంతసేపు నువ్వు నీ సిస్టర్ని హేళన చేసావు కదా, నువ్వు తనకి సారీ చెప్పు అనగానే తనేమో సారీ చెప్తుంది. సో అదంతా పట్టించుకోకుండా జియా ఏమో వావ్ ఈ రోబోట్ ఎంత మంచిగా పనిచేస్తుంది నాకు అని అనుకుంటూ సడన్గా లిన్ను చూసి ఓ నీకు సారీ యాక్సెప్ట్ చేయాలి కదా, సరే సరే యాక్సెప్ట్ చేస్తున్నానులే అనగానే లిన్కి చాలా కోపం వస్తుంది. ఏంటి
నా పరువు పోయినట్టు అనిపించింది అని ఇమ్మీడియట్గా తను అంటూ ఉంటుంది, చూడు నా గ్రాండ్పా నా బాయ్ ఫ్రెండ్ ఎంత మంచిగా ఫుడ్ ప్రిపేర్ చేస్తాడు, కానీ జియా యొక్క బాయ్ ఫ్రెండ్కి ఏం రాదనుకుంటా అనగానే
ఫ్యూజన్ అంటూ ఉంటాడు, నేను కూడా 5 స్టార్ షెఫ్ లాగా ప్రిపరేషన్ చేస్తాను అని ఫ్యూజన్ జియాతో చెప్తూ ఉంటాడు. నువ్వు టెన్షన్ పడకు,
నేనంతా చూసుకుంటాను అని అంటాడు. గ్రాండ్ పా ఏమో వాళ్ళిద్దరికీ కాంపిటీషన్ పెట్టడానికి ఓకే అంటాడు. అలాగే వాళ్ళిద్దరికీ 1 అవర్ టైం ఇస్తున్నాను, మీరు ఇంతలోపు ప్రిపేర్ చేయాలి అనగానే లిన్ యొక్క ఫియాన్సీ ఏమో కనీసం వెజిటేబుల్స్ కూడా స్టార్ట్ కట్ చేయడం సరిగ్గా రాదు. కానీ ఫ్యూజన్ ఏమో మొత్తం ఫుడ్ని ఈజీగా ప్రిపేర్ చేసి వాళ్ళ ముందు పెడతాడు. ఏంటి ఇతను ఎంత పెద్దగా ఫాస్ట్గా ప్రిపేర్ చేశాడు అని లిన్ అనుకుంటుంది. ఎంత ఫాస్ట్గా ఫుడ్ ప్రిపేర్ చేస్తే ఏంటి, ఇతని టేస్ట్ ఏం బాగుండదు కావచ్చు అని అనుకుంటుంది. అప్పుడే గ్రాండ్ పా ఏమో ఫుడ్ టేస్ట్ చేసి వావ్ ఇది చాలా బాగుంది అని అంటూ ఉంటాడు. కానీ సడన్గా గ్రాండ్ పాకి ఏదో పెయిన్ వచ్చినట్టు పల్ప్ పడిపోయేసరికి లిన్ అంటూ ఉంటుంది, ఏంటి గ్రాండ్ పాని చంపడానికి చూస్తున్నావా, నీ బాయ్ ఫ్రెండ్తో కలిసి అందులో విషం కల్పించావా అంటే, లేదు నేనెందుకు గ్రాండ్ పాని చంపడానికి చూస్తాను అని అంటూ ఉంటే ఫ్యూజన్ ఏమో ఇమీడియట్గా తన అసిస్టెంట్తో చెప్పి కొన్ని టాబ్లెట్స్ తీసుకొచ్చి గ్రాండ్ పాకి ఒకటే ఇస్తాడు. గ్రాండ్ పా ఏమో ఇమీడియట్గా లేచి చెప్తూ ఉంటాడు, ఇది ఫుడ్ వల్ల కాదు, నేను ఎప్పుడైనా హ్యాపీగా ఉన్నప్పుడు ఇలానే జరుగుతుంది, నేను స్పృహ తప్పి పడిపోతాను, అలాగే ఈ పిల్ చాలా అద్భుతంగా పనిచేస్తుంది, ఇమీడియట్గా నాకు చాలా ఎనర్జీ వచ్చింది అనగాని ఫ్యూజన్ ఏమో ఆ పిల్స్ మొత్తం అతనికి ఇస్తాడు. గ్రాండ్ పా ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా వాళ్ళందరూ కలిసి బయటికి వాకింగ్ చేస్తూ వావ్ ఈరోజు మీ యంగ్ పీపుల్స్తో వాకింగ్ చేస్తుంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనగానే లిన్కి కోపం వచ్చి అంటూ ఉంటుంది, సరే నీ బాయ్ ఫ్రెండ్ అంత rich కదా, ఒక పెద్ద రెస్టారెంట్లో తినిపి చూద్దాం అనగానే ఇమీడియట్గా ఫ్యూజన్ ఏమో ఒక బిగ్ రెస్టారెంట్కి తీసుకెళ్ళి వాళ్ళందరికీ పార్టీ ఇస్తాడు. లిన్కి అప్పటికి చాలా కోపం వచ్చి నెక్స్ట్ డే ఒక పర్సన్ దగ్గరికి వెళ్తుంది. అతను చాలా పర్వర్ట్. ఆ పర్వర్ట్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, ఇగో ఇతను నా కజిన్ అని ఫోటో చూపించి నువ్వు తినని మ్యారేజ్ చేసుకో, ఎందుకంటే మేము ఇంట్లో మ్యాచెస్ చూస్తున్నాం, కానీ దీనికి బదులుగా నువ్వు 5 మిలియన్స్ ఇవ్వాలి బ్రైడ్ ప్రైస్ అనగానే అతనేమో ఓకే అంటాడు. సో తనేమో ఇమీడియట్గా హౌస్కి వచ్చి అతన్ని కూడా తీసుకొని వస్తుంది. అలాగే చెప్తూ ఉంటుంది, తిను మన
జియాని మ్యారేజ్ చేసుకోవడానికి ఓకే అన్నాడు. 5 బిలియన్స్ ఇచ్చాడు అనగానే అందరూ హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళ మమ్మీ అంటుంది ఆల్రెడీ తనకి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, సో ఇదంతా ఎందుకంటే బాయ్ ఫ్రెండ్ ఉంటే ఏంటి, సో అతను వద్దు, ఇప్పుడు ఇతనితో మ్యారేజ్ చేద్దాం, మనకు ఆల్రెడీ అకౌంట్లో కూడా మనీ పడ్డాయి కదా అనగానే గ్రాండ్ పా కూడా అవునవును ఇప్పుడు మన బిజినెస్ కూడా లాస్ అవుతుంది, ఇది మనీ యూజ్ అవుతుంది అనగానే వాళ్ళ మమ్మీ సైలెంట్గా ఉండిపోతుంది. అప్పుడే అక్కడికి జియా అలాగే ఫ్యూజన్ వస్తారు. సో జియా అంటూ ఉంటుంది నేను ఇతన్ని మ్యారేజ్ చేసుకోను అంటే ఆ పర్సన్ ఏమో జియాని టచ్ చేయబోతూ ఉంటే ఫ్యూజన్ ఏమో అతన్ని కొడతాడు. ఫ్యూజన్ని కొట్టడానికి ఆ పర్సన్ ఏమో తన బాడీ గార్డ్స్ని పిలవగానే జియా ఇమీడియట్గా ఇతను ఒక రోబో కదా, ఈ బాడీ గార్డ్స్ని ఎలా హ్యాండిల్ చేస్తుంది అని కాపాడడానికి వెళ్ళి పాపం నాకు ఎంత హెల్ప్ చేసింది ఈ రోబో, నేను ఇతనికి ఏం కానివ్వను అని అనుకుంటుంది. ఇమీడియట్గా జీని మ్యారేజ్ చేసుకోవడానికి ఓకే అంటుంది. అలాగే ఫ్యూజన్ ఏమో బయటికి పంపించేస్తారు. తనేమో చాలా బాధపడుతూ ఉంటుంది. నాకేంటి అతను ఒక రోబో అయినా కానీ నాకు ఇంత బాధ అనిపిస్తుంది అని అనుకుంటుంది. అలా రూమ్లో ఉండగానే అప్పుడే అక్కడికి జీ వస్తాడు, ఆ బ్యాడ్ పర్సన్. సో అంటూ ఉంటాడు ఈరోజు నా చేతుల్లో అయిపోయావు అనగానే తనేమో అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటుంది. కానీ తనకి డ్రగ్ ఇవ్వడం వల్ల తను కదలేకపోతుంది. ఇదంతా లిన్ యొక్క ప్లాన్. వీళ్ళిద్దరూ నైట్ స్పెండ్ చేస్తారు రూమ్లో. మార్నింగ్ ఏమో ఫ్యామిలీ మొత్తాన్ని తీసుకొచ్చి జియా యొక్క మొత్తం పరువుని తీసేద్దామని అనుకుంటుంది. అలా నెక్స్ట్ డే మార్నింగ్ ఫ్యామిలీ అంతా మళ్ళీ రూమ్కి వచ్చి డోర్ ఓపెన్ చేయగానే బెడ్షీట్ తీయగానే అక్కడ జియా బదులు లిన్ ఉంటుంది. ఫ్యామిలీ అంతా చూసి షాక్ అవుతారు. అలాగే లిన్ యొక్క ఫియాన్షీ ఏమో షాక్లోనే ఉంటాడు. ఇక్కడ జియా ఏమో ఫ్యూజన్తో ఉంటుంది. అంటే దీని మీనింగ్ ఏంటి, నువ్వు రోబో కదా హ్యూమన్ అనగానే తనేమో ఏదో స్టోరీ చెప్తూ ఉంటాడు. సరే బయట ఏదో అరుపులు వినిపిస్తున్నాయి కదా మనం వెళ్ళి చెక్ చేద్దామని అంటూ ఉంటాడు. ఇక్కడేమో ఫియాన్సీ లిన్ని కొడుతూ ఉంటాడు. ఏంటి నువ్వు నన్ను చీట్ చేస్తావా అని అంటూ ఉంటే అక్కడే ఉన్న జీ అంటాడు ఇదంతా మీ గర్ల్ ఫ్రెండ్ ప్లానే, చెప్పాలంటే తనే జియాని ఇరికిద్దామని చూసింది, కానీ తను కలిపిన డ్రగ్ని తను తాగడం వల్ల నాతో నైట్ స్పెండ్ చేసింది అని అంటూ ఉంటే గ్రాండ్ పా ఏమో లిన్ని తిట్టి ఆ పర్సన్ అడుగుతూ ఉంటాడు జీని, అసలు నీకేం కావాలి అంటే నేను ఇంత rich కాబట్టి ఇద్దరిని ఉంచుకుంటాను అనగానే గ్రాండ్ పాకి చాలా కోపం వస్తూ ఉంటుంది. సో తిడుతూ ఉంటాడు, నువ్వు అసలు ఎలాంటి మనుషులు ఇలా ప్లాన్ చేస్తావా అని తిడుతూ ఉంటాడు. జియా వాళ్ళ మమ్మీ ఏమో మరి నా కూతురు ఎక్కడుంది అంటే నేను ఆల్రెడీ తనకి డ్రగ్ ఇచ్చాను కాబట్టి తను ఎక్కడికి వెళ్ళిందో అని లిన్ అంటూ ఉంటుంది. అప్పుడే ఫ్యూజన్తో జియా రాగానే లిన్ ఏమో తను చూసి అసలు ఈ అమ్మాయి ఎలా సేవ్ అయింది అని అనుకుంటుంది. సో ఫ్యూజన్ అంటూ ఉంటాడు నేను తన బాయ్ ఫ్రెండ్ కాబట్టి నేనే తనకి హెల్ప్ చేశాను అనగానే లిన్కి చాలా కోపం వచ్చి జియాని కొట్టడానికి రాగానే ఏంటి నువ్వు తనను కొడతావా అని ఫ్యూజన్ ఏమో తన కింద పడేస్తాడు. సో లిన్ ఏమో తన బాయ్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నువ్వు నాకు హెల్ప్ చెయ్యు అంటే నువ్వు నన్ను చీట్ చేసావు, నేను నీకు ఎలా హెల్ప్ చేస్తాను అనగానే అప్పుడే జియా అంటూ ఉంటుంది, నువ్వు ఆల్రెడీ తను చీట్ చేసావు, ఇంకా అతను నీకు హెల్ప్ చేశాడా చూడు, ఒకవేళ అతన్ని మ్యారేజ్ చేసుకున్నా కానీ అతను తలెత్తి తిరగలేడు అనగానే అవును నేను ఇప్పుడే నీతో మ్యారేజ్ని బ్రేక్ చేసుకుంటున్నానని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తనేమో పిచ్చిదానిలాగా మళ్ళీ ఆ బ్యాడ్ పర్సన్ జీ దగ్గరికి వెళ్ళి ప్లీజ్ నువ్వైనా నన్ను మ్యారేజ్ చేసుకో అంటే ఆల్రెడీ నువ్వు ఎంతమందితో నైట్ స్పెండ్ చేసావో, నీలాంటి గార్బేజ్ని నేను పట్టించుకోను అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సో లిన్ అంటుంది, ఎలాగైనా నేను rich ఫ్యామిలీ యొక్క పర్సన్ని మ్యారేజ్ చేసుకోవాలి అని మళ్ళీ తన ఫియాన్సీని బతలాడడానికి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జియా ఏమో ఫ్యూజన్ రూమ్కి తీసుకెళ్ళి ఈరోజు నేను చెక్ చేస్తాను నువ్వు రోబోనో కాదో అని తన కింద పడేసి తన షర్ట్ విప్పగానే ఆల్రెడీ ఫ్యూజన్ ముందే ప్లాన్స్ చేస్తుంటాడు కాబట్టి తన బాడీలో ఒక మిషన్ పెట్టుకుంటాడు. సో తను నిజంగానే రోబో అని మళ్ళీ ఆగిపోతుంది.
అలాగే జియా ఏమో ఫ్యూజన్తో కలిసి ఒక బట్టల షాప్కి వెళ్తారు. సో అక్కడ చాలా ఎక్స్పెన్సివ్ క్లాత్ ఉంటూ ఉంటాయి. అప్పుడే అక్కడికి జియా యొక్క ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అలాగే గర్ల్ ఫ్రెండ్ వస్తారు. సో జియా అంటూ ఉంటుంది, ఓ నువ్వు ఈ rich లేడీ కోసమేనా నువ్వు నాకు బ్రేకప్ చెప్పావు, ఈ అమ్మాయి వెనకాల కుక్కలా ఉంటున్నావు అనగానే అమ్మాయికి చాలా కోపం వచ్చి మీలాంటి poor పీపుల్స్ ఈ స్టోర్లోకి రావడం అలో లేదు, మీరు ఇక్కడ నుంచి వెళ్ళండి అని కస్టమర్తో చెప్తూ ఉంటే, స్టాఫ్తో చెప్తూ ఉంటే ఫ్యూజన్ ఏమో తన దగ్గర ఉన్న స్పెషల్ కార్డ్ చూపిస్తాడు. ఇమ్మీడియట్గా స్టాఫ్ వాళ్ళిద్దరిని బయటికి పంపించేస్తుంది. అలాగే వాళ్ళు షాపింగ్ చేసి ఒక కన్స్ట్రక్షన్ ప్లేస్కి వెళ్తారు. అక్కడ హౌస్ కొందామని జియా అంటూ ఉంటుంది, ఏంటి ఇలాంటి ప్లేస్కి మనం వచ్చాం, ఇక్కడ హౌజులు చాలా రేట్ ఉంటాయి, మనం వెళ్ళిపోదాం పదా అని అంటూ ఉంటే అప్పుడే మళ్ళీ తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ వస్తారు. ఏంటి మీరు మళ్ళీ ఇక్కడికి వచ్చారు, ఇక్కడ మీరు హౌస్లు కొనలేరు, ఇది చాలా రేటు అని తన ఎక్స్ బాయ్ ఫ్రెండ్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అంటుంది. ఫ్యూజన్ అంటూ ఉంటాడు, నేను ఆల్రెడీ ఇక్కడ హౌస్ కొన్నాను అనగానే ఏంటి అన్నీ జోక్ చేస్తున్నావా, ఇక నీ హౌస్ కొనే ఫేస్ ఏనా అనగానే కాంట్రాక్ట్ చూపిస్తాడు. అది చూడగానే తనేమో షాక్ అవుతుంది. స్టాఫ్ ఏమో మీరే ఇక్కడ హౌస్ కొనలేరు అని బయటికి పంపించేస్తారు వాళ్ళిద్దరిని, ఎక్స్ బాయ్ ఫ్రెండ్ అలాగే గర్ల్ ఫ్రెండ్ని. యా ఏమో షాక్ అవుతూ అసలు నీకు ఇంత మనీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే, తెలుసా నేను ఒక లాటరీ తీశాను, సో అందుకే మనీ వచ్చాయి అనగానే తనేమో హ్యాపీగా ఫీల్ అవుతుంది, వావ్ నువ్వు ఎంత అమేజింగ్ అని. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వస్తుంది. తనేమో అతని యొక్క హ్యాండ్ పట్టుకొని తనేమో మాట్లాడుతూ ఉంటే జియా అడుగుతుంది, నువ్వెవరు అంటే నేను తన గర్ల్ ఫ్రెండ్ని, మా ఇద్దరికి మ్యారేజ్ ఫిక్స్ అయింది అనగానే తనేమో షాక్ అవుతుంది. అలాగే ఫ్యూజన్ గురించి చెప్తూ ఉంటుంది, తన ఫ్యూ గ్రూప్ కంపెనీ ఒక CEO అనగానే తను షాక్ అవుతుంది. అంటే ఇన్ని రోజుల నుంచి రోబో అని చెప్పి నా దగ్గర అబద్ధం చెప్పాడా, అంటే నన్ను ఇన్ని రోజుల నుంచి గేమ్ ఆట ఆడుకున్నట్టు ఆడుకున్నాడా అని చెప్తూ ఉంటే అని బాధగా వెళ్ళబోతూ ఉంటే ఆ అమ్మాయి ఏమో పిలిచి ఇన్ని రోజులు నా బాయ్ ఫ్రెండ్ని చూసుకున్నందుకు చాలా హ్యాపీ అని 10 మినిట్స్ కార్డ్ ఇచ్చి ఇంకెప్పుడు నా బాయ్ ఫ్రెండ్ని మీట్ అవ్వాలని చూడకు అనగానే తనేమో ఆ కార్డ్ తీసుకొని వెళ్ళబోతూ ఉంటుంది. ఫ్యూజన్ ఏమో తన్ని బతలాడడానికి ట్రై చేసినా కానీ పట్టించుకోదు. ఫ్యూజన్తో వి అంటూ ఉంటుంది, మన ఇద్దరికి ఆల్రెడీ మ్యారేజ్ ఫిక్స్ చేశారు మీ మమ్మీ డాడీ అనగానే ఇమీడియట్గా తనేమో వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళి ఏంటి మీరు వెడ్డింగ్ ఫిక్స్ చేశారా అంటే అవును,
తన నా గర్ల్ ఫ్రెండ్ 5 years బ్యాకే మా ఇద్దరికి బ్రేకప్ అయింది. ఇప్పుడు తను నన్ను కావాలనుకున్నంత మాత్రాన నాకు తన మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అంటే మీ వాళ్ళ ఫ్యామిలీతో మన ఫ్యామిలీ బిజినెస్ చేస్తుంది. ఇప్పుడు ఒకవేళ మీ ఇద్దరి మ్యారేజ్ అయితేనే మాకు లాభం వస్తుంది. అలాగే నీ గర్ల్ ఫ్రెండ్ గురించి కూడా విన్నాము, తను చాలా poor, సో తనతో మనకు సెట్ కాదు అని అంటూ ఉంటే, లేదు నాకు తనంటే ఇష్టం అన్నా కానీ లేదు నువ్వు ఆ అమ్మాయినే మ్యారేజ్ చేసుకోవాలి అని వాళ్ళ పేరెంట్స్ చెప్తారు. అతనేమో రిజెక్ట్ చేస్తూ ఉంటే వాళ్ళ డాడీకి కోపం వచ్చి ఫ్యూజన్ని కొడతాడు. ఫ్యూజన్ ఏమో రూమ్కి వచ్చి జియాకి మెసేజ్ చేస్తాడు, నువ్వు పడుకున్నావా అంటే లేదు అని రిప్లై ఇస్తుంది. సో తను అంటూ ఉంటాడు, ఒక్క ఛాన్స్ ఇవ్వవా, నేను అన్నీ సెట్ చేస్తాను అని అంటూ ఉంటే తను ఎలాంటి రిప్లై ఇవ్వదు. కొన్ని డేస్ తర్వాత జియా ఏమో చాలా పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే కార్లో ఏమో ఫ్యూజన్ వీతో వెళ్తూ ఉంటాడు వెడ్డింగ్ డ్రెస్ ట్రై చేయడానికి బలవంతంగా. అప్పుడే బయట నుంచి సడన్గా ఫ్యూజన్ ఏమో జియాని చూసి హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలాగే వెడ్డింగ్ డ్రెస్ ట్రై చేస్తూ ఉంటే మళ్ళీ వెడ్డింగ్ బయట చూసి ఇమీడియట్గా తన కోసం బయటికి వెళ్ళగానే వి అంటూ ఉంటుంది, ఏంటి నువ్వు ఇంకా తనను మర్చిపోలేదా అని అంటూ ఉంటుంది. కానీ ఫ్యూజన్ ఏమో డైరెక్ట్గా జియా వాళ్ళ హౌస్కి వెళ్ళి అడుగుతూ ఉంటే వాళ్ళ మమ్మీ అంటుంది, తను ఇక్కడ లేదు, అలాగే నువ్వు తనని మర్చిపోవాలి, ఎందుకంటే మీరు సేమ్ ప్రపంచానికి చెందిన వాళ్ళు కాదు అని చెప్పి అంటూ ఉంటే ఫ్యూజన్ ఏమో బాధగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. జియా ఏమో అదే హౌస్లో ఉండి వాళ్ళ మమ్మీ యొక్క మాటలు వింటూ ఏడుస్తూ ఉంటుంది. అలాగే వాళ్ళ మమ్మీ రాగానే తను హగ్ చేసుకొని చేసుకొని ఏడుస్తూ ఉంటే వాళ్ళ మమ్మీ ఏమో తను కంఫర్ట్ చేస్తూ ఉంటుంది. జియాకి ఏమో వాళ్ళ ఆంటీ ఒక బ్లైండ్ డేట్ని అరేంజ్ చేస్తుంది. తనేమో ఆ బ్లైండ్ డేట్కి వెళ్ళగానే అక్కడ ఒక గ్రాండ్ పా ఉంటాడు. తను అంటూ ఉంటుంది, గ్రాండ్ పా ఇక్కడ వేరే పర్సన్ రాబోతున్నాడు అంటే తను అంటూ ఉంటాడు, నేనే ఆ పర్సన్ని మీ ఆంటీ అరేంజ్ చేసిన బ్లైండ్ డేట్ పర్సన్ అనగానే తను షాక్ అవుతుంది. సో అతను అంటూ ఉంటాడు, నేను చాలా rich, నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటే నీకు మొత్తం ప్రాపర్టీ అంతా నీకే వస్తుంది అనగానే తనేమో నో చెప్తూ ఉంటే, సో చూడు నువ్వు తర్వాత రిగ్రెట్గా ఫీల్ అవ్వకుండా ఈ నెంబర్ తీసుకో, నీకు ఓకే అయితే రావచ్చు అనగానే తనేమో బాధపడుతూ ఉంటుంది. మళ్ళీ ఇంకో బ్లైండ్ డేట్కి అటెండ్ అవుతే ఆ బ్లైండెడ్ పర్సన్ ఇంకా వరస్ట్. అతను అంటూ ఉంటాడు, నా వైఫే నా జాబ్ చేయాలి, నా వైఫే నాకు హౌస్ కట్టేయాలి, అలాగే మొత్తం పనులు మాత్రం నా వైఫ్ చేయాలి, నాకు ఎమోషనల్గా మళ్ళీ సపోర్ట్ చేయాలి అనగానే బాయ్ బాయ్ అంటుంది అతనికి. సో నాకు అవసరం లేదు, ఇక్కడ నుంచి వెళ్ళిపో అని అంటుంది. అలాగే మళ్ళీ తను పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఫ్యూజన్ యొక్క ఫియాన్సీ వి వస్తుంది. తన ప్లాంప్లెట్స్ కింద పడేస్తే, ఏంటి నేను ఆల్రెడీ ఫ్యూజన్తో అన్ని కనెక్షన్ తీసేసాను కదా, ఇప్పుడు నాకు ఎలాంటి రిలేషన్ లేదు, నువ్వెందుకు నా వర్క్ని డిస్టర్బ్ చేస్తున్నావు అంటే, ఏంటి నువ్వు వర్క్ చేస్తున్నావా, దీన్ని వర్క్ కూడా అంటారా, అయినా చూడు నువ్వు ఇంకా ఫ్యూజన్ నీకోసం రావాలని ఈ సిటీలోనే ఉన్నావు, ఈ సిటీ నుంచి వదిలేసి వెళ్ళిపో అని తనకి 10 మిలియన్ ఆఫర్ ఇచ్చి ఇక్కడ నుంచి వెళ్ళిపో అంటే, లేదు ఇక్కడ నా హౌస్ ఉంది, సో నా మమ్మీ వాళ్ళు ఉన్నారు, నేను ఎందుకు వెళ్తాను అని అంటుంది. ఏం చేసినా నేను వెళ్ళను అనగానే తనకి వీకి చాలా కోపం వచ్చి ఒక పర్సన్కి కాల్ చేసి తనని జాబ్లో నుంచి ఫైర్ చేయమంటుంది. అలాగే ఈ సిటీలో ఎక్కడా జాబ్ రావద్దు అని చెప్తుంది. అలా ఎవరైనా తనకి జాబ్ ఇస్తే మన కంపెనీతో అన్ని కనెక్షన్స్ తీసేస్తామని బెదిరిస్తుంది. సో అప్పుడే జియాకి కాల్ వస్తుంది మేనేజర్ నుంచి, మిమ్మల్ని కంపెనీ నుంచి ఫైర్ చేసాం, అలాగే ఏ కంపెనీలోనూ మీకు జాబ్ రాదు అనగానే తనకు అర్థమైపోతుంది. సో ఎలాగైనా నేను ఈ సిటీ నుంచి వదిలేదు అని ఒక స్టాల్ పెట్టుకుంటుంది. కానీ ఏమో తన బాడీ గార్డ్స్తో ఆ స్టాల్ని కూడా ఖరాబ్ చేస్తుంది. మళ్ళీ తను ఒక బెలూన్ షాప్ పెట్టుకోగానే తను అనుకుంటూ ఉంటుంది, ఇప్పుడు ఇతను తినని కాదు అటాక్ చేసింది వీళ్ళ ఫ్యామిలీని అని వాళ్ళ ఫ్యామిలీని అటాక్ చేస్తుంది. సో ఇమీడియట్గా తనకు కాల్ రాగానే హౌస్కి వెళ్తే వాళ్ళ గ్రాండ్ పా అంటూ ఉంటాడు, చూడు నువ్వెవరితో పెట్టుకున్నావు, ఫ్యామిలీ యొక్క మొత్తం బిజినెస్ లాస్ అవుతుంది, మనతో ఎవ్వరు బిజినెస్ చేయరంట అనగానే వాళ్ళ పేరెంట్స్ రిలేషన్ అంతా తిడుతూ ఉంటారు. నువ్వెంత బ్యాడ్ లక్, ఇప్పుడు మనకి ఎంత కష్టం వచ్చింది అనగానే చూడు నేను ఈ విషయాన్ని ఎవరు చేశారో నాకు బాగా తెలుసు, నేను మాట్లాడొస్తాను అని అంటూ ఉంటే అప్పుడే తనకి we call వస్తుంది. నువ్వు ఒక హోటల్కి రా, నేను దీని గురించి మాట్లాడతాను అనగానే తను హోటల్కి వెళ్తూ ఉంటుంది. కానీ ఆ హోటల్లో ఆల్రెడీ ఫ్యూజన్తో ఉంటుంది. వి కావాలని ఫ్యూజన్కి డ్రగ్ ఇచ్చి తనతో నైట్ స్పెండ్ చేద్దామని చూస్తుంది. ఇదంతా జియా చూసి ఫ్యూజన్ని అసహించుకుంటుంది అనుకుంటుంది. కానీ ఫ్యూజన్ జియా అక్కడికి రాగానే ఫ్యూజన్ ఏమో తన వెనకాల వెళ్తూ ఉంటాడు. ఎందుకంటే ఆల్రెడీ డ్రగ్ కలిపిన గ్లాస్ని వీకిస్తాడు కాబట్టి. వి ఏమో అసిస్టెంట్ని ప్లీజ్ హెల్ప్ చేయమని అడుగుతుంది. ఇక్కడేమో ఫ్యూజన్ తను బతిలాడినా కానీ జియా ఏమో కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అసిస్టెంట్తో నైట్ స్పెండ్ చేయగానే తనకి 10 మిలియన్స్ ఇచ్చి నువ్వు నా దగ్గర వర్క్ చేయాలి అనగానే అసిస్టెంట్ కూడా ఓకే అంటాడు. జియా ఏమో సిటీలో నుంచి మొత్తం వెళ్ళడానికి తన లగేజ్తో వెళ్తూ ఉంటే అప్పుడే తనకి ఒక కంపెనీ నుంచి మంచి జాబ్ ఆఫర్ రాగానే తన ఆ కంపెనీకి వెళ్తుంది. కానీ ఆ కంపెనీలో ఫ్యూజన్ యొక్క అసిస్టెంట్ అలాగే వి ఉంటారు. వి కావాలని తన్ని పగ తీర్చుకోవడానికి తనని కిడ్నాప్ చేసి ఫ్యూజన్కి వీడియో కాల్ చేసి, చూడు నువ్వు ఒకవేళ ఈ అమ్మాయి సేవ్ అవ్వాలి అంటే నువ్వు నన్ను మ్యారేజ్ చేసుకుంటానని కాంట్రాక్ట్ మీద సైన్ చేయి, అలాగే నీ ప్రాపర్టీ మొత్తం షేర్స్ని నా మీద పెట్టు అనగానే అతనేమో భయపడి ఇమీడియట్గా అన్నీ సైన్ చేస్తాడు. బాడీ గార్డ్స్ ఏమో ఆ పేపర్స్ తీసుకున్నాక వి ఏమో జియాని వదిలేస్తుంది. అలాగే వాళ్ళిద్దరి మ్యారేజ్ డే వస్తుంది. మ్యారేజ్ డే రోజేమో కావాలని జియాని స్టాఫ్గా వి పెడుతుంది. అలాగే రింగ్ సెరమనీకి రింగ్ని తీసుకొచ్చే పర్సన్ ఎవరో కాదు జియాని తీసుకొస్తుంది. అలాగే తన హెడ్ పట్టుకొని, చూడు నువ్వు గట్టిగా చూస్తున్నావా, నేను నీ బాయ్ ఫ్రెండ్ని మ్యారేజ్ చేసుకోబోతున్నాను, సో నువ్వు ఇంకోసారి నా లైఫ్లోకి రావద్దు అని ఒక పేపర్ ఇచ్చి ఆ పేపర్ చదవమంటుంది. నేను వి యొక్క బాయ్ ఫ్రెండ్ని తీసుకోవాలని చూసాను, నేను ఒక మిస్టర్స్ని అని అంటూ ఉంటే అందరూ నవ్వుతూ ఉంటారు. అలాగే తను హేళన చేస్తూ ఉంటారు. అప్పుడే ఫ్యూజన్కి చాలా కోపం వచ్చి వీని కొట్టి, నేను లిన్నే నేను జియానే ఇష్టపడుతున్నాను, తనే మ్యారేజ్ చేసుకుంటాను అనగానే వాళ్ళ ఫ్యామిలీ వచ్చి, ఏంటి నువ్వు మా ఫ్యామిలీతో బిజినెస్ చేయాలనుకోవట్లేదా అని బెదిరిస్తూ ఉంటారు. అప్పుడే అసిస్టెంట్ వచ్చి ఒక వీడియో ఇస్తాడు. ఆ వీడియోలో వీని ఫ్యూజన్ని బెదిరించి తన ప్రాపర్టీ మొత్తం తీసుకొని అలాగే జియాని కిడ్నాప్ చేసిందని, అలాగే అసిస్టెంట్తో నైట్ స్పెండ్ చేసిన వీడియో కూడా ఈ యొక్క పరువు పోయినట్టు అనిపిస్తుంది. కానీ జియా ఏమో ఇంకా ఫ్యూజన్ మీద కోపంగా ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఫ్యూజన్ ఏమో తను బతలాడి బతలాడి ఫుల్గా డ్రింక్ చేస్తూ ఉంటాడు. అలా తన హెల్త్ ఖరాబ్ కాగానే అసిస్టెంట్ మెసేజ్ చేస్తాడు. ఇక్కడేమో తన సిటీకి వదిలి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అసిస్టెంట్ మెసేజ్ చేసి అతని యొక్క హెల్త్ బాగాలేదు అనగానే ఇమీడియట్గా వచ్చి తనని కేర్ చేస్తుంది. అతను సెట్ కాగానే అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే ఇమీడియట్గా వెనక నుంచి హగ్ చేసుకొని చెప్తూ ఉంటాడు, నువ్వు నా చైల్డ్హుడ్ స్వీట్ హార్ట్వి, నేను కావాలని రోబోగా మారలేదు అని చెప్తూ ఇదంతా చెప్తూ ఉంటాడు. అలాగే తనకి జెట్ పోయినట్టు చూపించి ఫ్లాష్ బ్యాక్ గుర్తు చేయగానే తను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇలా వాళ్ళిద్దరూ కలిసిపోతారు. ఇద్దరితో ఈ drama హ్యాపీ ఎండింగ్ అవుతుంది.